Bigg Boss season eight రసవత్తరంగా సాగుతోంది. ఎలిమినేషన్ కి సంబంధించి ఇప్పటికే బయటకు వచ్చేది ఎవరు అంటూ చాలా వార్తలు వినిపిస్తోంది. నామినేషన్స్ అయితే ఎంతో ఇంట్రెస్టింగ్ గా ఉంటే ఆ తర్వాత కంటెస్టెంట్స్ వాళ్ళు చేసే గేమ్ ప్లే మీద ఆధారపడి ఓట్లు సంపాదించుకోవాల్సి వస్తుంది. మొత్తానికి తొలి వారం నుంచి అభయ్ నవీన్ నామినేషన్స్ లో ఉంటే పరిస్థితి మరోలా ఉండేది. కానీ తొలిసారిగా తనకు తానే నామినేట్ అయ్యాడు, కొంచెం రిస్క్ తీసుకున్నాడు. సో టాస్క్ లో కూడా సరిగా పర్ఫార్మెన్స్ ఇవ్వలేదు. అంతా ఓటింగ్ కూడా తనకి చాలా తక్కువ వచ్చినట్టు తెలుస్తోంది. సో మరి ఇప్పుడు నిజంగానే అభయ్ నవీన్ పట్ల శనివారం ఎపిసోడ్ లో కూడా నాగార్జున చాలా కోపంగా ఉండడంతో ఇప్పుడు తన్ని పంపించేయడానికే వార్మప్ చేసినట్టుగా అయితే అనిపిస్తోంది. సో ఏది ఏమైనా కాస్తంత విష్ణు కానీ మరి మిగతా వాళ్ళు కానీ ఓటింగ్ లిస్ట్ లో టాప్ లో ఉంటే అసలు యష్మి ఇంకా అభయ్ కి ఓట్లు తక్కువ వచ్చినట్టుగా అయితే తెలుస్తోంది. మణికంఠ మొదటి వారమే వెళ్ళిపోతాడు అనుకుంటే తను ఆట రసవత్తరంగా ఆడి అందరినీ మైండ్ బ్లాంక్ చేసేస్తున్నారు. సో మణికంఠకి కూడా గట్టిగానే నాగార్జున వార్నింగ్ ఇచ్చి కాస్త కంట్రోల్లో ఉండాలంటూ చెప్పారు. బిగ్ బాస్ ని ఇష్టం వచ్చినట్టు తిట్టిన అభయ్కి అయితే రెడ్ కార్డు చూపించాడు. వెంటనే ఇంట్లోంచి వెళ్ళిపోవాలని కూడా సీరియస్ అయ్యారు. కానీ హౌస్ మేట్స్ రిక్వెస్ట్ చేయడంతో అతన్ని మళ్లీ హౌస్ లోకి పంపించారు. అయితే నిజంగానే రెడ్ కార్డ్ ఇచ్చి పంపించేస్తాడా లేదా ఎలిమినేట్ చేసి సీక్రెట్ రూమ్ లో పెడతారా? అభయ్ ఒక టాప్ కంటెస్టెంట్, అంటే అక్కడున్న సెలబ్రిటీల్లో సినిమాల్లో వచ్చి మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తి, అలాగే నాగార్జునతో కూడా మంచి అనుబంధం ఉందంటారు. మరి అలాంటి వ్యక్తిని ఇలా షో కోసం మాత్రమే తిట్టినట్టు నటించి హౌస్ లో నుంచి నిజంగానే ఎలిమినేట్ చేయించి సీక్రెట్ రూమ్ లో పంపించే అవకాశం ఉందని చెప్తున్నారు. అసలు ఈ వారం మొత్తం డేంజర్ జోన్ లో ఉంది పృథ్వీ, అభయ్. ఎక్స్ టీమ్ లో అభయ్ వర్సెస్ నిఖిల్ టీం పోటీ పడాలి. కానీ టాస్క్ లో అభయ్ పూర్తిగా చేతులెత్తేశాడు. టీం కష్టపడి ఎక్స్ సంపాదిస్తే జాగ్రత్తగా కాపాడకుండా చూస్తూ ఊడిపోయాడు. మరి చీప్ గా ముందు తన టీం ని నడిపించాల్సింది పోయి చాలా చీప్ గా బిహేవ్ చేశారు. అసలు గేమ్ సంగతే మర్చిపోయి రిలాక్స్ అయిపోయారు. అటు టీమ్ మేట్స్ ముఖ్యంగా అమ్మాయిలైతే అబ్బాయిలతో పోటీ పడి గేమ్ ఆడుతుంటే నాకేం సంబంధం లేదు అన్నట్టు ఉన్నాడు. బుట్టల దగ్గర కూర్చొని ఎక్స్ కాపాడలేకపోయాడు. దీంతో అభయ్ పైన టీం కూడా చాలా కోపం వచ్చింది. అసలు చూసే ప్రేక్షకులకు కూడా ఏంట్రా బాబోయ్ ఆయన ఏం చేస్తున్నాడు గేమ్ ఆడకుండా అంటూ అసలు బిగ్ బాస్ ని ఎందుకు తిట్టాల్సి వచ్చిందో ఇదంతా కూడా ఆయనకి మైనస్ అయినట్టుంది. కాబట్టి టాస్క్ లో కూడా సైలెంట్ గా ఉండడంతో ఇవన్నీ కూడా చాలానే చెప్తున్నారు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం సెన్సేషనల్ గా మారుతోంది.